ఎక్కువ బటర్ లేకోకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే మలైకేక్ అనేది ఇలా ప్రిపేర్ చేసేయండి. నోట్లో వెన్నలాగా కరిగిపోతుంది. ఎవరైనా ఒక్క పీస్తో ఆగరనమాట. 4-5 పీసులు లాగించేయాల్సింది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు వరకు పెరుగు, అదే కప్పుతో ఒక కప్పు వరకు షుగర్ వేసుకొని ఇలా బాగా బీట్ చేసేయండి. ఇప్పుడు ఇలా స్మూత్గా వచ్చేస్తుంది పిండి అనేది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక కప్పు వరకు నేను మైదా పిండి తీసుకున్నానండి. స్ట్రైనర్లో వేసి జల్లించేసేయండి. మీకు మైదా పిండితో ఇష్టం లేకపోతే గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా స్మూత్గా వచ్చింది. ఒక కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకొని, ఇవి మాత్రం రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. సో ఇప్పుడు మరలా విస్కర్ తీసుకొని మొత్తం కూడా ఇలా స్మూత్గా కలిపేయండి. ఇందులోనే ఒక అరకప్పు వరకు ఉప్మా రవ్వ కూడా వేసుకొని బాగా ఇలా స్మూత్గా కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే సోడా ఉప్పు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకొని, దగ్గర సోడా ఉప్పు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే నిమ్మరసం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక దోశ ప్యాన్ తీసుకుని దానికి కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా పాన్ పైన వేసేయండి. మీకు చిన్న సైజు పాన్ ఉంటే దానిపైన వేసుకుంటే మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. నా దగ్గర ఇలా వెడల్పాటి పాన్ ఉంది, అందుకే దానిపైనే చేశాను. వేరొక కింద అట్ల ప్యానం పెట్టేసి పైన మనం పిండి వేసుకున్న ఈ పాన్ పెట్టి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి కుక్ అవనివ్వండి. వేరొక బౌల్ తీసుకుని మలాయి అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక అరకప్పు వరకు పాలు యాడ్ చేసుకొని, ఒక 2 టీ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడరు, ఒక టీ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేసుకుని బాగా ఇలా బీట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ వెలిగించుకుని ఒక చిన్న బౌల్ పెట్టుకుని ఇప్పుడు కలిపి పెట్టుకుని పాలను వేసేసి కలుపుతూనే ఉండండి, లేకపోతే చిక్కబడిపోతుంది. ఇంకొక అరకప్పు వరకు పాలు యాడ్ చేసుకుని కొంచెం నురుగొచ్చినప్పుడు కలిపేసుకొని దింపేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనకి కేక్ అనేది కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా పాన్ నుంచి తీసేసి ఇలా ప్లేట్లోకి వేసేసుకొని ఇలా గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్ రావాలండి కేక్ అనేది. ఇప్పుడు పాలు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఈ మలై పాలని దీనిపైన వేసేసి ఇలా కట్ చేసేసి పిల్లలకి సర్వ్ చేసి ఇచ్చేయండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఎవరైనా సరే ఈ కేక్ ఫిదా అయిపోవాల్సింది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి ఫాలో చేసేయండి.